నేడు మరో రెండు గ్యారంటీల అమలును ప్రారంభించనున్న ప్రభుత్వం. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ హామీలను ప్రారంభించనున్న సీఎం రేవంత్. మార్చ్ ఇరవై ఎనిమిదిన మహబూబ్నగర్ ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక. షెడ్యూల్ ప్రకటించిన కేంద్ర ఎన్నికల సంఘం. ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారానికి ప్రభుత్వం నిర్ణయం. మార్చి ముప్పై ఒకటి వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం. వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఆలోచించి ఓటు వేయాలన్న కిషన్ రెడ్డి. ఈ పదేళ్లలో దేశం ప్రశాంతంగా ఉందంటే అది పీఎం మోదీ వల్లేనన్న కేంద్ర మంత్రి. జూన్ తొమ్మిదిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష వెల్లడించిన టీఎస్పీఎస్సీ. ఈ వారంలోనే మెగా డీఎస్సీ నోటిఫికేషన్. పదకొండు వేల అరవై పోస్టుల భర్తీకి సన్నాహాలు. రాష్ట్రంలో రేపటి నుంచి ఇంటర్ పరీక్షలు. హాజరు కానున్న తొమ్మిది లక్షల ఎనభై వేల మంది విద్యార్థులు. ఏపీ భవన్ విభజనపై మార్చి ఏడున హోంశాఖ సమావేశం. హాజరు కావాలని ఏపీ, తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శులకు కేంద్రం సూచన. ఎనిమిది మంది టీడీపీ, వైసీపీ ఎమ్మెల్యేలపై ఏపీ స్పీకర్ అనర్హత వేటు. పార్టీ ఫిరాయింపుల ఫిర్యాదులతో నిర్ణయం. దేశవ్యాప్తంగా ఐదు వందల యాభై నాలుగు అమృత్ భారత్ స్టేషన్లకు ప్రధాని మోదీ శంకుస్థాపన. యువత కలలను సాకారం చేయడమే తమ సంకల్పమన్న ప్రధాని. ఓటుకు ఆధార్ కార్డు తప్పనిసరి కాదన్న ఎన్నికల సంఘం. ఆధార్ లేకపోయినా ఓటు వేయవచ్చని స్పష్టీకరణ. వారణాసి కోర్టు ఉత్తర్వులను సమర్థించిన అలహాబాద్ హైకోర్టు. జ్ఞాన్వాపి సెల్లార్లో హిందువులు పూజలు చేసుకోవచ్చని వెల్లడి. భారత్లో పూర్తయిన షాపూర్ కండి ఆనకట్ట. పాకిస్తాన్కు నిలిచిపోయిన రావి జలాలు. నాటోలో స్వీడన్ చేరికకు తొలగిన అడ్డంకి. ఆమోదం తెలిపిన హంగేరీ పార్లమెంట్. రాంచీ టెస్టులో విజయం సాధించిన భారత్. ఇంగ్లాండ్తో మూడు ఒకటి తేడాతో సిరీస్ కైవసం.